The బాలస్వామి ఆదేశాల మేరకు పెద్దశంకరంపేటలో భద్రత ప్రోగ్రామ్ లో అల్లాదుర్గం సిఐ రేణుకారెడ్డి వాహనదారులకు డ్రైవింగ్ లైసెన్స్ లు ఇన్సూరెన్స్ లు ఆటో డ్రైవర్లు యూనిఫామ్ తప్పనిసరిగా ధరించి వాహనాలను నడపాలని కారు ఇతర వాహనం ప్రయాణం చేస్తున్నప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరిగా వేసుకుని జాతీయ రహదారులపై నిర్ణీత వేగానికి అనుగుణంగా వాహనాలు నడపాలని అన్నారు ఆటోలలో పరిమితికి మించిన లోడ్ వేసుకుని నడిపించరాదని మద్యం సేవించి వాహనాలను నడపటం వల్ల వాళ్ళ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు వాళ్ళు అవుతారని అన్నారు ఈ అవగాహన కార్యక్రమంలో పెద్ద శంకరంపేట ఎస్ఐ బాలరాజు ఏఎస్ఐ సునీత పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు మీ అందరూ మా ఇంట్లో కుటుంబ తేట్రాక్ష అక్కడే మనకు కొట్టారు మమ్మీ కొట్టే బండి అక్క గమ్ముడ రిట్రో మమ్మీ సాగర్ ఎందుకు ఆట ఆర్థిక పంట అయితే ఇంకా ఆర్థికమవుతుంది ఆరు ఏడు వందల రూపాయలు అయితే తాగి టెన్షన్ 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 దూరంగా ముఖ్యంగా చెప్పాలంటే కొద్దిగా నీకు ఏదో రిలాక్స్ ఇస్తాను ఈ భూమి మీద ఆలోచన ఆలోచనలో పడి ఉన్నట్టు అనిపిస్తుంది అంతే కదా నేను చెప్తున్నా సాయంత్రం చూసుకున్నాను బాగా అంటే అనిపిస్తుంది కదా సాయంత్రం దూరంగా కొద్దిగా స్వర్గం ఉన్నట్టు అనిపిస్తుంది ఎవరు స్వర్గంలో ఉన్నారంటే ఉన్నారా కానీ పట్టుకొని రోడ్డు మీద ఏమవుతుంది కొంచెం పోతుంది కాగి రిలాక్స్ రావాలని తాగి టెన్షన్ రోడ్డు మీదకి వస్తున్నావు ఉపయోగం చేస్తే దానివల్ల లేదు అప్పుడు ఏం చేయాలి నీకు రిలాక్స్ రావడానికి మిషన్ ఏమన్నా చేస్తాయి తాగి రోడ్డు మీదకి వస్తే ఈ లైఫ్ పోతుంది పక్కడ లైఫ్ కూడా పోతుంది ఇంకా కాకుండా అయిపోయి ఇంకా కార్ సైలెంట్ పైలట్ నడిపిస్తాయి కదా ఆటో అంటే ఇప్పుడు నీకు లైసెన్స్ లేకపోతే ఏమైనా అయితే ప్రాబ్లం అవుతుంది కదా అట్లా ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకోవాలి కొడుకులు పిల్లలు నువ్వు ఎందుకు పనిచేస్తావు అది ఎందుకు చెట్ చేసి తెలుసా యాభై తర్వాత వాళ్ళ ఏది తల్లిదండ్రులు ఉంటారు ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు వాళ్ళ గురించే మీరు ఈ రక్తం రాకుందా తెల్లందా కట్టపడి పెంచేది పిల్లల గురించే కాబట్టి ఇన్సూరెన్స్ ఖచ్చితంగా వేసుకోండి అది మనం ఏ రోజైతే ఇన్సూరెన్స్ లేదో ఆ రోజే యాక్సిడెంట్ అవుతుంది అది ఏందో మరి నాకు అర్థం కాదు నువ్వు పది కోసం ఇన్సూరెన్స్ ఏదో ఒక ప్రమాదం వచ్చి ఉంది నువ్వు రోడ్డు మీద ఉన్నావు దానివల్ల ఏదో ఒక చెడ అలవాటు ఉంటాయి చెడ అలవాటు మార్చుకోనో ఇంకొకటి మార్చుకోను మన ప్రాణానికి భద్రత ఎదుటోటి ప్రాణం భద్రత కాబట్టి దయచేసి ఇన్సూరెన్స్ చేసుకోండి నెగ్లెక్ట్ చేయకూడదు చిన్న నెగ్లెక్ట్ చేసి మనం ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అనుకోండి అన్నీ అయిపోయినాయి కదా మీరు అందరూ ఇవన్నీ పాటించాలని మన స్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ బాగా కుటుంబ సభ్యులతో బాగుండాలి మీ ఆరోగ్యాలు బాగుండాలి అని కోరుకుంటూ చర్యలు తీసుకోండి కాపాడి వచ్చినా అమెరికా వచ్చినా డా డా యాభై మంది చాలా మంది కొంచు కానీ కాపాడుతారు అంటే యాభై మంది నమ్ముకొని రోడ్డు నుంచి వచ్చి ఎందుకు దాడుతున్నారు అవునా కదా నేను యానో ఎస్టైనా ఎవరో నమ్ము సార్ కదా మీ సెంబులెన్స్ ఒక ఆటో డ్రైవర్ కదా చాలా మంచి వాళ్ళు చెప్పినా తింటారు చాలా రూల్స్ పాటిస్తారని చెప్పి నమ్మాల గవర్నర్ చెప్తున్నారు సార్ మాత్రం మరి మేము రావాలన్నప్పుడు నా పిల్లల్ని ఎట్లా కాపాడుకుంటాం మిమ్మల్ని అట్లా కాపాడుకోవాలి కదా మేము కాపాడుకోకపోతే మా తప్పే కదా ఛాలెంజ్స్ ఎందుకు వేస్తారు ఆ మాకు వచ్చే రెండు వందలు మూడు వందలు ఇంక దరిద్రమైన పోలీసులు రాదానికి మూడు వందలు వేసి నీకు కావు కానీ అని ఇప్పుకుంటావు మేము ఇచ్చిన పెద్ద ఇప్పుకున్నాం అది తెలియక తీసుకోవడంలో తప్పు లేదు కానీ తెలుసు కదా ఇప్పుడు ఎందుకు చేస్తున్నాం ఛాలెన్స్ అని నువ్వు పాటించవు నువ్వు పాటించకపోవడం ఏదో ప్రమాదం అవుతుంది మీ భార్య పిల్లలకు దూరం అవుతారు నీ ఆటోలు ఉన్న భార్య పిల్లలు దూరం అవుతారు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఒక్క చిన్న తప్పు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు ఐదు పది నిమిషాలు లేదు ఆలస్యం తొందరకి ఐదు పది నిమిషాలు లేదు ఐదు పది నిమిషాలు పోయి ఆరు ఉంటాడు అదే ఉండదు కదా ఆ ఐదు పది నిమిషాల్లో మనం చేసే చేసి తర్వాత ఎంత బాధపడ్డా మనం తిరిగి రాదు దయచేసి మీకు చాలా బాధ్యత ఉంది నచ్చిందా దేవుడికి మీరు అత్యధికంగా దేవుడి మొక్కలకి నీళ్ళు మీరు చేస్తే ఎక్కువ ప్రాణాలు పొద్దున బ్రిడ్జ్ ఉంటాను కానీ నా ఆటోలు ఉంటారు వీళ్ళని నేను నా డబ్బు ముట్టే వింటానో వాళ్ళ ప్రాధాన్యత కనిపించారు నేను జాగ్రత్తగా తీసుకోవాలి అని ఒక్కసారి గుర్తించుకోవడం అనుకో అలాంటి పని చెప్పాను అవునా ఇప్పుడు మీకే అది ఇంకా ఆటో కనిపించినప్పుడు ఏమేమి పాటించాలి నువ్వు ఒక ఏం పాటించాలి మీ చెట్ చేయాలి పొద్దున ఆటలు ఎక్కువ తమ్ముడు మీకేముండాలి ఫస్ట్ ఓల్పి తెలుసు ఓట్ పోతాన్ని అంటే తెచ్చు కదా ఆడవాళ్ళకి కూడా మానకు కూడా అవుతుంది ఈ మూడు నా అవునా కదా అది నాకు సమాధానం చెప్పాలి మీకు అన్నీ తెలుసు కానీ మీరు అన్నీ కావాల్సిన చేస్తారు వెళ్ళే మీకు తెలియదని కాదు నాకంటే బాగా సబ్జెక్ట్ మీకు చేస్తాం కానీ మీకు కావాల్సిన పోలీసు ఏం చేస్తున్నారా లేదని కొన్ని తప్పులు చేస్తాం దానివల్ల ఎంత కారణం కలిగో నీకు తెలియదు డ్రమ్ వచ్చింది నా పని ముందుకు మీ పేరు అంటే బాను ఒక దేవుడు డైరెక్ట్ ఒక్క కోరిక కాస్త బాను అన్నదన ఏం కోరిక కోరుకుంటే ఆలోచించు ఒకటే కోరిక వాళ్ళు నెక్స్ట్ కోరిక లేదు ఒక్క కోరిక కోసా ఎందుకు అవుతుందో ఏడు వేళ డబ్బు ఉంటే సరిపోతుంది అంత అనిపించదు నువ్వే లేకపోతే ఎందుకంటే అంటే ఎమ్మొచ్చినా కోరుకో కోరుకోవాల్సింది ఏం నా ప్రాణం ఉండాలి నా ఆరోగ్యం బాగుండాలి అని ఫస్ట్ కోరుకుంటాడు ఏ మనిషి అయినా నువ్వు పూపించుంటే కదా బయట డబ్బు నీకు కట్ట నోట్ నువ్వు తింటే మోషన్స్ అవుతాయి ఏదైనా తీసే గోకుంట రోగం వస్తుంది అట్లా వస్తే డబ్బులు ఉంటే ఏమైనా పనికొస్తాయా ఫస్ట్ ఏం పనికి ఫస్ట్ నువ్వు పట్టుకుంటాడే అవునా నువ్వు మనం పెరయకుండా చుట్టావ్వకుండా రద్దుకోవడంలో తప్పలేదు మీ టైం వచ్చి నీకేదో వచ్చి చనిపోవడం తప్పలేదు మీద నువ్వు ఆత్మ అంటే లేకుండా టేస్ట్ అంటే మీది నువ్వు చని చనిపోవడానికి నీకు అధికారం లేదు మన ప్రాణం మనం తీసుకోవడానికి కూడా అధికారం లేదు అంటే చెత్తమంది చట్టంగా అది తప్పు అనమాట అయిపోయింది కేసు అవుతుంది చచ్చిపోతే కూడా కేసు అవుతుంది అంటే నువ్వు నువ్వు చచ్చిపోతేనే కేసు అయితే పక్కోని చంపడం ఎంత తప్పు లేదు తప్ప కదా అనిపిస్తుందా లేదా బాగా అనిపిస్తుందా లేదా కావాల్సి చంపం మేడం అనుకోకుండా అయితే అయితే యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగేది కాబట్టి చచ్చిపోతుంది దాని మేము ఈ ప్రాణం నీకే కాకుండా రోజు నువ్వు ఎన్ని ట్రిప్పులు కొట్టావు మినిమం మూడు నుంచి నాలుగు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు అంటే నలభై మంది ఒక టిప్పు నాలుగు నిజాయితీలు అంటే నాలుగు ఐదు వేసుకుంటే కూడా ఒక యాభై మంది ప్రాణాలను నువ్వు రోజు వర్క్ తీసుకోవడం చూసుకో